Telangana రాష్ట్రంలో ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టుపై కొనసాగుతున్న రగడ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కాళేశ్వరం విషయంలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభ వేదికగా చేసిన ఆరోపణలు, మేడిగడ్డకు వెళ్లి మరీ మేడిగడ్డ ప్రాజెక్టు పిల్లర్లకు కుంగిన ప్రాంతాన్ని పరిశీలించి KCR అవినీతిని ఎండగట్టిన తీరు బాగానే ఉన్నప్పటికీ Telangana CM Revanth Reddy Kaleshwaram project విషయంలో CBI దర్యాప్తును ఎందుకు కోరడం లేదన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Kaleswaram Project విషయంలో గతంలో కోర్టులో ఒక పిటిషనర్ దాఖలు చేసిన కేసులో విచారణ జరిపిన క్రమంలో CBI కౌంటర్ దాఖలు చేసింది. పిటిషనర్ Kaleswaram Project అవినీతిపై CBI అధికారులకు ఫిర్యాదు చేసినా దర్యాప్తు చేయడం లేదని కోర్టును ఆశ్రయించడంతో కోర్టు CBI అధికారులను వివరణ కోరింది. దీంతో CBI అధికారులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తమకు ఎటువంటి ఫిర్యాదు అందలేదని, రాష్ట్ర ప్రభుత్వం ఫిర్యాదు చేస్తే తమకు కావలసిన వనరులను సమకూరిస్తే తమకు దర్యాప్తు చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదని CBI పేర్కొంది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టుపై CBI విచారణ కోరడం లేదు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. మరొక పక్క Kaleswaram Project విషయంలో CBI దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉందని BJP నేతలు పదే పదే చెబుతున్నారు. రేవంత్ రెడ్డి కావాలనే Kaleswaram Project అవినీతిని దర్యాప్తు చేసేందుకు CBIకు అప్పగించడం లేదని ఆరోపిస్తున్నారు. KCR కు ఒక రకంగా Telangana CM Revanth Reddy సహకారం అందిస్తున్నారని, లోక్సభ ఎన్నికల నేపథ్యంలోనే ఈ రకంగా వ్యవహరిస్తున్నారని BJP నేతలు పదే పదే ఆరోపిస్తున్నారు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టుపై CBI దర్యాప్తు కోరడం లేదు. Kaleswaram Project విషయంలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి KCR ను కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని తూర్పారబడుతున్న రేవంత్ రెడ్డి తాము సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని కోరితే కేంద్ర ప్రభుత్వం అందుకు అంగీకరించలేదని, రిటైర్డ్ జడ్జితో దర్యాప్తుకి ఓకే చెప్పిందని పేర్కొన్నారు. CBI కంటే న్యాయమూర్తి సారథ్యంలో దర్యాప్తు చేస్తే పారదర్శకంగా ఉంటుందని తెలిపారు. CBI దర్యాప్తు కోరితే దర్యాప్తు సంస్థ కేంద్రం ఆధీనంలో ఉంటుంది కాబట్టి BJP KCR కు గాలం వెయ్యాలని అనుకుంటున్నదని రేవంత్ రెడ్డి చెబుతున్నారు. రానున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో KCR ను కాళేశ్వరం అవినీతి పేరుతో గ్రిప్లో పెట్టుకోవడం కోసం ఎవరి ప్రయత్నాల్లో వారు ఉన్నారు. ఈ క్రమంలోనే కాళేశ్వరం ప్రాజెక్టుపై CBI దర్యాప్తుకు రేవంత్ రెడ్డి ఆసక్తి చూపించడం లేదు.